Israel మరి ఏం చేస్తుంది? యుద్ధానికి దిగుతుందా లేదు అని చేతులు కట్టుకుని కూర్చుంటుందా? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఎవరికీ లేనటువంటి ఒక భయంకరమైన పొజిషన్లో Israel Benjamin Netanyahu ఉన్నాడు. ఎందుకంటే అక్టోబర్ 6వ తారీఖు 7వ తారీఖు జరిగిన దాడుల్లో ఇతను వైఫల్యం చెందారు, ఇంటెలిజెన్స్ సమాచారం పొందుకోలేకపోయాడు తను, కాబట్టి అతను ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఉండటానికి వీల్లేదు అని ప్రజలంతా కూడా చాలా గట్టిగా నమ్ముతున్నారు. 250 వరకు 250 మంది వరకు బందీని పట్టుకుంటే 6 నెలలైనా సరే ఇప్పటి వరకు 130 నుంచి 150 మంది వరకు ఇంకా వారి జాడ తెలియట్లేదు, వారు బయటికి రావడానికి అవకాశం కూడా కనపట్టలేదు, ప్రభుత్వం ఆ దిశలో పనిచేయట్లేదు అని చెప్పి ప్రజలంతా కూడా చాలా వెక్స్ అయి ఉన్నారు. ఎందుకంటే 70% మంది ప్రజలు ఇతని పదవిలోంచి దిగిపోవాలి అని కోరుకుంటున్నారు. ఒక దేశం యుద్ధం చేస్తున్నప్పుడు ఆ దేశ ప్రజలంతా కూడా ఆ యొక్క ప్రధానికి అండగా ఉండాలి. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు ప్రైమ్ మినిస్టర్ మీద నమ్మకం పోయింది. నమ్మకం పోయిన నాయకుడు నిలవటం చాలా కష్టం. తన నమ్మకాన్ని తిరిగి పొందుకోవాలంటే తను చేస్తున్న ఏ ప్రయత్నం కూడా సఫలీకృతం అవ్వట్లేదు. మరి అలాంటి ఈ నెతన్యాహు మన ప్రతిపక్షాలు కూడా పిలిచి ఇప్పుడు ఏం చేద్దాం, ఎలా చేద్దాం అని చెప్పి అంటే ఆ వార్ రూమ్లో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కరిదే ఒక్కొక్క దారి, ఎక్కడ అభిప్రాయం ఒకే అభిప్రాయం రాలా. చివరికి ఎవరు మటుకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇప్పుడు బెంజమిన్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి ప్రతీకారం చేయక తప్పదు అని చెప్పి ఒక నిర్ణయానికి వస్తున్న ఈ సమయంలో లెబనాన్ నుంచి హిజ్బుల్లాలు, అయ్యో పులి పడిపోయింది, దెబ్బ తగిలింది కాబట్టి ఈ పులిని మనం ఇంకా రాళ్ళు పెట్టి కొట్టచ్చు అని చెప్పేసి ఇరాన్లోకి Israelలోకి చొచ్చుకొచ్చి అక్కడ వాళ్ళ యొక్క డోమ్ యొక్క బ్యాటరీస్ని నాశనం చేశారు. దాంతోపాటు కొంతమంది పిల్లలు చనిపోవడం జరిగింది. అబ్బబ్బ దెబ్బరా, Israel దెబ్బరా అని తెలియని హిజ్బుల్లాలు ఏం చేశారంటే ఇలాంటి దౌర్భాగ్యం పనిచేశారు. వెంటనే క్షణాల్లో లెబనాన్లోకి ప్రవేశించి ఏ నాయకులు అయితే దీన్ని ప్లాన్ చేశారో, ఏ నాయకులు అయితే దీన్ని ఎగ్జిక్యూట్ చేశారో వాళ్ళని మట్టి కరిపించి చంపేశారు. అది Israel దెబ్బ.
కానీ ఇంత జరుగుతున్నా సరే ఇక్కడ పెద్ద లక్ష్యం ఏంటంటే ఇరాన్ ఎలా దెబ్బ కొట్టాలి, ఇరాన్ ఎలా దెబ్బ కొట్టాలి అనేది వార్ రూమ్లో ప్రత్యేకంగా బెంజమిన్ నెతన్యాహుకు ప్లస్ డిఫెన్స్ హగర్ కూడా మరి ఇది చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ. దేశానికి, దేశభక్తికి, దేశాన్ని రక్షించుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళు జార విడుచుకుంటున్నారేమో అని వాళ్ళు మనసులో వేదన పడుతున్నారు. ఎందుకంటే Israel దేశం దేవుడిచ్చిన వాగ్దాన భూమి. Israel మత గ్రంథాల్లో కూడా చక్కగా స్పష్టంగా రాసింది, అన్ని దేశాలు నీ మీదకి వస్తాయి, అయినా సరే నీకు అండగా ఉంటాను, నువ్వు యుద్ధంలోకి ముందుకు వెళ్ళు అని. మరి దీన్ని నమ్ముకొని నెతన్యాహు ముందుకు వెళ్తాడా అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే Israel వాళ్ళు ఏం చేస్తారంటే స్ట్రాటజిక్గా యుఎన్ వాళ్ళు Israel దేశం మీద ఆంక్షలు విధిస్తే కొంతవరకు వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది. అంటే దానివల్ల వాళ్ళకి ఆర్థికంగా కొద్దిగా నష్టాలు ఉంటాయి కాబట్టి సాధారణంగా పెట్రోల్ అమ్ముకొని వచ్చిన డబ్బుతో ఎక్కువ మొత్తాన్ని వీళ్ళు ఈ యొక్క డిఫెన్స్ ఖర్చు పెడుతూ ఉంటారు ఇరాన్ కంట్రీస్. అదేవిధంగా వాళ్ళు పెంచి పోషించే ఆ టెర్రరిస్ట్ వర్గాలకు డబ్బులు ఇస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా కనుక ఆంక్షలు విధిస్తే కొంతైనా సరే ఉపశమనం కలుగుతుందనేది Israel యొక్క ఆశ. అంతేకాకుండా మొన్నటి రోజున Israel దేశం మీదకి ఇరాన్ విసిరిన బాంబుల్ని, ఆ మిస్సైల్స్ని తీసుకొచ్చి చూడండి ఎంతెంత పెద్ద పెద్దవి మా మీద వేసారో, దేవుడు మాకు అండగా ఉన్నాడు కాబట్టి మేము బ్రతికి బట్ట కట్టాము, లేకుంటే మేమేమైపోయేవాళ్ళం, మా దేశం అయిపోయింది, అసలు దేశం ఉండేదా అని సభ్య సమాజానికి వాళ్ళు చూపించి తలుచుకున్నారు. ఆ ఫోటోలన్నీ కూడా వీడియోలో ఉన్నాయి చూడండి. రకరకాల స్ట్రాటజీ. తర్వాత 30 దేశాలకి వీళ్ళు వాళ్ళ యొక్క అంబాసిడర్స్ని పంపించి ఈ పరిస్థితి లాగుంటే మేము ఏమి చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళ వైపు తిప్పుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు చేస్తున్నాయి. చివరికి యూయూ నుంచి ఒక ప్రతినిధి, అలాగే బ్రిటన్ నుంచి కామరిన్, వీళ్ళంతా కూడా వచ్చి ఇజ్రాయలీ అధికారులతో మాట్లాడిన తర్వాత కోపెన్హేగన్ ఏం చెప్పాడంటే, యుద్ధం అయితే తప్పదు, మరి ప్రతీకారం అయితే చేయక తప్పదు, కానీ మేము కోరేది అంటే అది తీవ్ర స్థాయిలో చేయకండి, అది మరో యుద్ధానికి, మరో మూడవ యుద్ధానికి ఒక నాంది కాకుండా మీరు ఉండండి అని మాత్రం మేము వాళ్ళకి అడ్వైజ్ ఇచ్చి మేము బయటకు వస్తున్నాం. అంటే దీని అర్థం ఏంటి అంటే ఇవాళ రేపు ఏ క్షణమైనా సరే Israel ఇరాన్ మీద దాడి చేయడానికి సిద్ధమనే కదా. క్షణం క్షణం భయం భయం గుప్పిట్లు. ఓకే, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే పాపం ఏమీ తెలియని ప్రజలంతా కూడా మూడో యుద్ధానికి లాగబడతారు కదా. ఎన్ని దేశాలు నాశనం అవుతాయి, ఎంతమంది జీవితాలు కల్లోలం అవుతాయి. ఇప్పటికే ఇరాన్ ఆర్థిక పరిస్థితి పోయింది, అమెరికా ఆర్థిక పరిస్థితి నాశనం అయిపోయింది, రష్యాది, తర్వాత నాటో దేశాలు. ఏంటి సస్యశ్యామలంగా ఉన్న దేశాలు అలమటించిపోతూ యుద్ధాలకు అనవసరంగా పరువు కోసం ప్రతిష్ట కోసం దిగిపోతూ ఇలాగ నాశనం అవుతుంటే, దేశాన్ని భూమిని అల్లకల్లోలం చేస్తే, పర్యావరణం నశిస్తూ ఉంటే, నాశనం చేస్తూ ఉంటే ఎవరికి బాగు? ఒక్కసారి ఆలోచించండి. బెంజమిన్ నెతన్యాహు వాగ్దానం ఉంది, దేవుడు తన సమయంలో మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అలా నేను తొందరపడి మూడో ప్రపంచాన్ని యుద్ధానికి నువ్వు కారకులు కాకండి, మీరు కాకండి. ఓం శాంతి శాంతి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి అభిప్రాయాలు ప్రజల్లోకి వెళ్ళాలి. మరి మీకు ఇష్టమైతే దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? Right, see you. Me N Ramji, news analyst, GUDIGANTALLU.TV9. See you, bye.